కొన్ని మార్చలేని సమస్యలు ఉన్నాయి, నీ వల్ల కావట్లా. మార్చగలిగింది నువ్వు మార్చు, మార్చలేనిది ఏంటంటే ప్రభుకు అప్పచెప్పు, ప్రభు మార్చేస్తాడు. మన ఆధీనంలో కొన్ని ఉంటాయి, మన ఆధీనంలో కొన్ని ఉండవు. నీ ఆధీనంలో ఉన్నదాని గురించి నువ్వేమైనా చేయగలుగుతావు. నీ స్వాధీనంలో లేని దాన్ని ప్రభుకు అప్పగించేసి. స్తోత్రం చెప్పండి గట్టిగా. గతంలో జరిగిన దాన్ని తలంచి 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 కుమిలిపోవద్దు. ప్రభు చేతికి అప్పచెప్పు, ప్రభు క్షమిస్తాడు. రాబోతున్న ఏంటండి, రాబోతున్న దినాల్లో దేవుడు మన కొరకు సంకల్పించిన సంకల్పాలు కావచ్చు, ఆయన ఉద్దేశించిన ఉద్దేశాలన్నీ కూడా అవన్నీ మనకు మేలును కలుగు చేస్తుంది. మేలుకరమైనవే తప్ప హానికరమైనవి కానే కాదు. హల్లెలూయా. పక్కన మనం చూసి చెప్పండి, అంత మంచి జరుగుతుందని చెప్పండి, అంత మంచి జరుగుతుంది. హల్లెలూయా. తెలుసో తెలియకుండా జరిగినాయి, తెలిసి చేసినా తెలియకుండా చేసినా పొరపాటు జరిగింది. దానికోసం ప్రభుని వినయంగా అడుగుదాం, ప్రభు మనకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. కొన్ని